Satya Ayush కేర్కి స్వాగతం. ఇవాళ వీడియోలో ఎంత అద్భుతమైన విషయం చూస్తాము అంటే, మేము ఆరోగ్యంగా ఉన్నాము, మేము ఇంట్లోనే తింటున్నాము, మేము బయట తినట్లేదు, మా ఇంట్లో తింటే మాకేమీ కాదు, ఆరోగ్యంగా ఉన్నారు అని అనుకునే చాలా మందికి ఈ వీడియో అనేది ఒక పెట్టుడి సమాధానం లాగా ఉంటుంది. కొంతమంది అనారోగ్యం పాలయ్యారు అంటే అర్థం ఏంటండి, వాళ్ళు బయట తింటున్నారు అంటాము, ఎందుకంటే బయట తిన్నారు, ఆరోగ్యం పాడైపోయింది. రీసెంట్గా ఒక న్యూస్ పేపర్లో న్యూస్ ఏమొచ్చిందంటే, కొంతమంది స్త్రీలు లేదా పురుషులు హాస్పిటల్లో జాయిన్ అయితే ఏమని చెప్పారంటే, మీ ఇంట్లో ఫుడ్ మీరు కంటిన్యూస్గా తినటం వల్ల ఆరోగ్యం పాడైపోయింది అని చెప్పారు. అండ్ ఇప్పుడు బయట తినద్దని మీరు అంటున్నారు, ఇంట్లో తింటే కూడా ఆరోగ్యం పాడైపోయిందని మీరు చెప్తే ఇంకా మమ్మల్ని పస్తుండమంటారా, ఏం తినమంటారు? అండి నేను మిమ్మల్ని పస్తుండమని చెప్పట్లేదు, తినద్దని చెప్పట్లేదు. కాకపోతే మీరు ఎక్కడ తిన్నా ఈ వీడియోలో చెప్పినవన్నీ జాగ్రత్తలు పాటించి మీరు ఆరోగ్యంగా ఉండాలండి. మీరు ఇంతకు ముందు పూర్వకాలంలో 90 ఏళ్ళు వచ్చిన అమ్మమ్మలు రన్నింగ్ రేస్ వెళ్ళిని మనం చూసామండి. రీసెంట్ గా మీరు ఒక న్యూస్ లో కూడా చూసుంటారు, తన భర్త హాస్పిటల్లో ఉంటే రన్నింగ్ రేస్ లో పాల్గొని 70 ఏళ్ల స్త్రీ కప్పు గెలిచి వాళ్ళ భర్తకి వైద్యం చేయించిందండి. మన జాతి యొక్క స్త్రీల యొక్క గొప్పతనం అంటే భర్త కోసం తన ప్రాణాన్ని కూడా పలంగా పెట్టి కూడా వాళ్ళ భర్తల్ని కాపాడుకుంటారండి. ఇంట్లో తినటం వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యారన్నారు. ఇంట్లో తిన్నా కూడా ఎందుకు రోగాల బారిన పడుతున్నారు? ఇంతకు ముందు మన అమ్మమ్మలు ఏం చేసేవారంటే రోటి చట్నీలు చేసేవాళ్ళు, రోటి పచ్చళ్ళు చేసేవాళ్ళు, మసాలాలు కూడా రోట్లో నూరేవాళ్ళు, లేదా మిక్సీ వచ్చిన తరుణంలో కూడా వాళ్ళు ఇంట్లో వస్తువులతో ఆ మసాలాలు కానీ కారాలు కానీ తయారు చేస్తున్నారు. ఇంట్లో తింటున్నాము, మనకి ఏమీ కాదు, మనకి రూపాయి బిల్ల కూడా మన జేబులోంచి ఏ హాస్పిటల్కి పోదు అనటానికి వీలు లేదు. ఎందుకంటే మీరు కొంటున్న కారం బయటది, మీరు ఇంట్లోనే ఆ రెసిపీ తయారు చేసుకుంటుండొచ్చు, కానీ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పరికరాలన్నీ బయటే తీసుకొస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీరు తినే కారం కారం కాదు, మీరు తినే ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ కావు, అన్నీ కల్తీ చేయబడుతున్నాయండి. ఇప్పుడు కొన్ని చోట్ల చూసుంటారు షాపుల్లో, ఏమండి ఏంటండి ఎక్స్పైర్ అయిపోయింది మీరు నాకు ఇచ్చారు అని అంటారు. సరే, మీరు ఎక్స్పైర్ అయిపోయింది ఆ షాప్ కీపర్కి ఇచ్చారు. ఆ షాప్ కీపర్ దగ్గర నుంచి ఆ కంపెనీ వాళ్ళు ఎవరో తీసుకువెళ్తారండి. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదండి, ఏ కంపెనీ అని అనట్లా, కొన్ని అని అంటున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక పర్టిక్యులర్ జెల్ లేదా పర్టిక్యులర్ షాంపూ, పర్టిక్యులర్ సోపు 100 రూపాయలు ఎంఆర్పి ఉంటే మీకు 20 రూపాయలకే వస్తుంది అని చెప్పి ఎఫ్ఎంసీజీ అని చెప్పి కొన్ని ప్రోడక్ట్స్ 100 రూపాయలు ఉంటే 20 రూపాయలకి ఇస్తామంటున్నారండి. అంటే 90% ఎలాగైతే షాపింగ్ మాల్ వాళ్ళు 90% డిస్కౌంట్, 80% డిస్కౌంట్ శారీస్ అన్నప్పుడు ఎలాగైతే మనం ఎగబడుతున్నామో, ఇలాగే కొంతమంది మేము హోల్సేలర్ అండి లేదా డిస్ట్రిబ్యూటర్లు అండి అని చెప్పి 100 రూపాయల వస్తువు, తినే వస్తువులు 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వస్తువు తీసుకొస్తున్నారండి. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? మీకు ఏవైతే ఎక్స్పైరీ డేట్స్ అయిపోయినవన్నీ ఆ ప్రోడక్ట్స్ అమ్మే వాళ్ళు మీకు తీసుకొచ్చి మీకే బయట వస్తువుల నుంచి మీ ఇంట్లోకి వస్తున్నాయి. దయచేసి ఇది ఒక్కటి గమనించి మీరు ఇంట్లో తిన్నంత మాత్రాన ఆరోగ్యం చెడిపోదంటానికి ఎటువంటి ఆధారాలు లేవు. దయచేసి ఈ విషయంలో చెప్పేది ఏంటంటే ప్రతిదీ ఇంట్లోనే తయారు చేసుకోండి. ఒకటి, మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు కొంత సమయం మీకోసం, మీ ఫ్యామిలీ కోసం వెచ్చించుకోండి. అలా సమయం లేదు అని అంటారా? ఆ సమయాన్ని మీరు ఐసీయూలో వెచ్చించుకోండి. ఈ జాగ్రత్తలు పాటించి మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. సత్య ఆయుష్ కేర్, 6/13 బ్రాడీపేట, గుంటూరు.